జనవరి ఫస్ట్ రోజే నా బర్త్డే కదా, సో మా రాజా ఫస్ట్ గిఫ్ట్ ఇచ్చాడు plant. Thank you so much Raja. And నేను వేర్ చేసిన డ్రెస్ కూడా మా రాజా వాళ్ళు ఇచ్చారు. Thanks a lot. And new year అనేసరికి అందరికీ తెలిసిందేముందండి, బయటికి వెళ్ళి మంచిగా కొత్త సంవత్సరానికి welcome చెప్తారు. బట్ నాకు తెలిసింది ఏంటంటే డే వన్ నుంచి ఇంట్లోనే ఉంటాను, బయటకి అది వెళ్ళను, నాలుగు గోడల మధ్య ఉంటాను, ఫ్యామిలీతోనే టైం ఎక్కువ స్పెండ్ చేయాలనిపిస్తుంది. సో ఇంకా నా బర్త్డేకి నేనే విష్ చేసుకుంటున్నాను. మా అమ్మ కూడా నాకు విష్ చేసింది. Thank you so much అమ్మ. మా అమ్మ లేకపోతే నేను లేను, ఆ విషయం అందరికీ తెలిసిందే. Thanks a lot. నా బర్త్డే విషెస్ చెప్తుంది. అండ్ ఈసారి బర్త్డే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే నాకు కార్లో ఒక చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేశారు. నేను ఏంటో నార్మల్గా కేక్ కటింగ్ ఉంటుందేమో ఇంట్లో అనుకున్నాను, కానీ కార్లో ఎలాంటి సర్ప్రైజెస్ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బేసిక్గా ఏంటంటే నేను అందరికీ సర్ప్రైజెస్ ఇస్తూ ఉంటాను, అది నాకు చాలా ఇష్టం. నేను ఎవరి దగ్గర నుంచైనా కొన్ని కొన్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాను, అవి రావని మనకు తెలిసినప్పుడు నేను కూడా లైట్ తీసుకుంటూ ఉంటాను. కానీ ఇలాంటి సర్ప్రైజెస్ అప్పుడప్పుడు తెలియకుండా వస్తాయి కదా, ఇవి చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈసారి బర్త్డే చాలా స్పెషల్. మా హిత్విక గారు నా దగ్గర ఉన్నాడు. లాస్ట్ ఇయర్ బర్త్డేకి నా కడుపులో ఉంది, ఇప్పుడు నా దగ్గరికి వచ్చేసింది. So thanks to each and every one. నాకు అందరూ చాలామంది నాకు బర్త్డే విషెస్ చెప్పారు. Thanks a lot. And మా రాజా మంచిగా డాన్స్ చేస్తున్నాడు. కుదిరితే ఫుల్ వ్లాగ్ చూడండి. That's for mini vlog.